ప్రపంచవ్యాప్తంగా సైకోలు ఎక్కువైపోయారు. ఈరోజు ఉత్తర నైజీరియాలోని నైజర్ అనే రాష్ట్రంలో డాజీ అనే ఒక గ్రామంలో సైకోలు విచ్చలవిడిగా ఆ గ్రామం మీద పడి కాల్పులు జరిపారు. అందులో ముప్పై ఏడు మంది చనిపోయారు. ముప్పై ఏడు మంది అలా అక్కడికక్కడే చనిపోయారు. మరికొంతమంది గాయపడ్డారు. చాలా మందిని కిడ్నాప్ చేశారు. ఇక్కడ ఎప్పుడూ కూడా ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి ఎప్పుడూ వర్గపోరే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. ముఖ్యంగా ఇక్కడ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మీద విరుచుకు పడుతున్నారు. దానివల్ల ఇక్కడ ఎటువంటి ఆయుధాలు లేనటువంటి ఈ క్రిస్టియన్ గ్రామంలో వీళ్ళు అప్రమత్తంగా లేకపోయేసరికి వాళ్ళు జరిపినటువంటి కాల్పుల్లో ఇంతమంది చనిపోయారు. ఇంకా కిడ్నాప్ అయినటువంటి వారి కోసం నైజీరియా ప్రభుత్వం అయితే పోలీసుల్ని రంగంలోకి అయితే దింపింది. ఇప్పటికే అక్కడ యాబా అనే ఒక రాష్ట్రంలో పడవ బోల్తాపడి ఇరవై ఐదు మంది చనిపోయారు. మరికొంతమంది గల్లంత అయిపోయారు. ఆ సహాయక చర్యల్లో ప్రభుత్వం ఉన్నప్పుడు ఈసారి ఈ విధంగా గ్రామం మీద దాడి చేసి ఇంతమందిని చంపేశారు. అది కూడా అక్కడే ఉత్తర నైజీరియాలోని యాబో అనే ఒక రాష్ట్రంలో జరిగినటువంటి పడవ ప్రమాదం. ఇలా పడవ ప్రమాదాలు నైజీరియాలో చాలా కామన్. ఎంతో మంది చనిపోతూ ఉంటారు. కొన్ని వందల వేల మంది చనిపోతారు సంవత్సరానికి. ఇక్కడ దాడులు కూడా కామన్ అయిపోయాయి. సోమాలియా మిగతా ప్రాంతాలు ఏ విధంగా అయితే ఒక దొంగ దాడులు జరుగుతుంటాయో, ఒక సైకోలు, ఇక్కడ కూడా అంతకంటే దారుణమైనటువంటి దాడులు జరుగుతాయి. విచక్షణ రహితంగా కొట్టుకు చేస్తున్నారు వాళ్ళు. క్రిస్టియన్స్ గొర్రెలు తోలినా, లేదనుకంటే ముస్లిమ్స్ పశువులు తోలడానికి వచ్చినా, మేపడానికి వచ్చినా అక్కడ కూడా ఘర్షణలే. ఇలా రకరకాల ఘర్షణలతో రోజుకి కొన్ని వందల మంది చనిపోతున్నారు నైజీరియా మొత్తం.